హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Ramalaxmi tailors. అందరూ ఎలా ఉన్నారు? ఇదిగోండి, ఇప్పుడు నేను 32 సైజు నడుము సైజు వచ్చిన బ్లౌజ్ కటింగ్ అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఎలా కొలతలన్నీ పెట్టుకోవాలి, ఎలా చూడాలనేది నేను చెప్తాను. ఓన్లీ 32 నడుము ఆధారంగా 32 సైజు ప్రకారంగా మనం ఎలా అయితే ఈ బ్లౌజ్ని హాఫ్ జాకెట్ లేకుండా ఎలా కట్ చేసుకోవాలి, సేమ్ ఇదే ఈ ఒక్క అంకితోని, అంటే మనకి 32 కొలత ప్రకారంగా మనం పొడుగులు కానీ లూజులు కానీ ఎలా తీసుకోవాలి అని నేను మీకు ఈ బ్లౌజ్ అయితే నేను చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది వాసంతి క్రియేషన్ ఉన్నారు కదా, ఆ మేడం వేసుకున్న బ్లౌజ్ లాగా ఈ బ్లౌజ్ అయితే నేను స్టిచ్ చేయాలనుకుంటున్నాను. సైజ్ వచ్చి 32. ఒకసారి అయితే మీరు చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, 32 రెండు భాగాలు చేస్తే 16, 16 రెండు భాగాలు చేస్తే 8. ఇదిగోండి 8 ఇంచి ఇక్కడికి చెస్ట్ అదే నడుము లూజ్ వచ్చి 8 ఇంచి, ఒక 1 ఇంచి డాట్ కోసం, ఒక 2 ఇంచెస్ ఖర్చుల కోసం. మొత్తం ఎంత వచ్చింది? 11.5 వచ్చింది లూజు మొత్తం కలుపుకొని. ఓకేనా? ఇదిగోండి 8, ఒక 1 ఇంచి, ఒక 2.5 పెట్టుకున్నాను అనమాట ఖర్చుల కోసం. అంటే ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉంటే లాస్ట్లో మడిచి కుట్టుకోవడానికి కానీ అట్లా ఏమైనా యూజ్ చేసుకోవచ్చు మనం, దానికోసం అట్లా పెట్టాను. పొడుగు వచ్చి 13.5, ఒక 1 ఇంచి యాడ్ చేస్తే 14.5 అమ్మాయి బ్లౌజ్ సైజు. ఓకేనా? నెక్ 2.5. ఈ మన డీప్ వచ్చి అమ్మాయి 3 ఇంచెస్ పెట్టమంది, ఖర్చులతో 3.5 డీప్ నెక్ అనమాట. ఓకేనా? ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 3 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. ఇట్లా ఇట్లా తీసుకొని ఇక్కడికి 2.5, 2.5 3 మొత్తం కలిపి 5.5 ఇంచీలు ఇక్కడికి మనం తీసి పెట్టుకున్నాం. ఇదిగోండి 3 ఇంచీలు షోలరు, 2.5 ఇంచీలేమో నెక్ విడ్త్. ఓకేనా? ఇప్పటికి 3 ఇంచీలేమో 3 shoulder, 2.5 neck width, ఇక్కడ 3 ఇంచెస్ నెక్ డీప్ వచ్చి. ఓకేనా? నెక్ విడ్త్ ఇది ఈ నెక్ దగ్గర మనకు వచ్చే ఫస్ట్ దీన్ని 3.5 ఇంచీలు. ఓకేనా? ఇప్పుడు ఇదే 5.5ని ఇక్కడ మనం డ్రాయింగ్ చేసుకోవాలి. ఇలా పెట్టుకొని ఇక్కడ మనకు 11.5 వచ్చింది కదా, అదే 11.5ని మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా ఒక 11.5కి గీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ 3 గీతలకి ఒక స్ట్రైట్ లైన్ అనేది మనం గీసుకోవాలి. స్ట్రైట్గా ఒక లైన్ అయితే కొట్టేసేయాలి.
అలాగే మనం 14 ఇంచులకి ఒక డ్రాయింగ్ అనేది 14.5కి ఇదిగోండి, అక్కడ కూడా ఒక డీస్ పెట్టుకోవాలి. ఓకేనా? ఇట్లా పెట్టుకున్నాక ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 మనం షోల్డర్ ఇది పెట్టుకున్నాం, ఇక్కడ ఇది పెట్టుకున్నాం. 3 ఇంచెస్కి ఏమో కింద నెక్ డౌన్ పెట్టుకున్నాం. దాన్ని స్ట్రైట్గా ఒక గీత కొట్టుకోవాలి. అక్కడ నుంచి ఇక్కడికి ఒక 5.5 పెట్టుకున్నాం కదా మనం శంఖ ఆమె పొడుగు ఇలా పెట్టుకొని ఇక్కడ కూడా 5.5 పెట్టుకొని ఒక బాక్స్ లాగా మనం ఒక స్క్వేర్ బాక్స్ లాగా డ్రాయింగ్ చేసుకోవాలి. ఇదన్నమాట. అక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా ఒక గీత అయితే కొట్టేసేసి ఇలా కొట్టేసి ఇప్పుడు ఆమె పొడుగు వచ్చి 1.25 ఇంచెస్కి ఒక డీస్ పెట్టుకోండి. కరువు స్కేల్తో నీట్గా కరువు అనేది తీసుకోండి. ఇట్లా పెట్టేసి కరువు స్కేల్తో నీట్గా ఇలా పెట్టుకోవాలి. అలా పెట్టుకొని అమ్మ ఇది మనకి ఇక్కడ ఎంత వచ్చింది చూడండి ఒకసారి. 8 ఇంచెస్ వచ్చింది కదా, 8 8. ఇప్పుడు ఇక్కడ కూడా అదే 8 ఇంచెస్ అయింది. ఈ నెక్ విడుతుని బట్టి చంక రౌండ్ అనేది ఉంటుందని ఒక హాఫ్ ఇంచు ఇక్కడ తీసుకొని ఇక్కడ నుంచి ఇలాగా 7.5 రావాలి. ఒక హాఫ్ ఇంచు తగ్గించుకొని కరెక్ట్గా 7.5కి అయితే మనకి ఇక్కడ పాయింట్ వచ్చేసింది. ఇది కరెక్ట్గా శంఖ ఆమె పొడుగు అయితే సరిపోయింది. ఈ వెడల్పు కానీ ఈ పొడుగు కానీ 5.5 పెట్టుకుంటే ఇంక కరెక్ట్గా సరిపోయింది అనమాట. అంటే ఎక్స్ట్రా ఖర్చుల కోసం పెట్టుకుని మాత్రం ఇది 7.5కి మనం పెట్టేసాం. ఇలా పెట్టేసి ఇప్పుడు కటింగ్ చేసేద్దాం. ఇది ఫ్రంట్ భాగం, బ్యాక్ భాగం. ఫ్రంట్ మనం అదే వాసంతి క్రియేషన్లో మేడం అయితే మనం వేసుకున్నారు కదా బ్లౌజు, ఆ బ్లౌజ్ కటింగ్ అనేది నేను ఇక్కడ మీకు చేసి చూపిస్తాను. ఓకే, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ టక్స్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి మనకి ఎంత ఉంది, 4 ఇంచెస్ పెట్టుకోండి. ఎందుకంటే మనం ఇది 8 ఇంచెస్ వచ్చింది కదా, దాంట్లో సగం 4, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు ఇలా పెట్టుకొని ఇలా స్ట్రైట్గా 4 ఇంచులకు ఒక గీత కొట్టుకోండి. ఇది ఓకేనా? ఈ టిప్స్ అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మనకి చాలా ఈజీ మెథడ్లో అసలు ముడతలు రాకుండా చాలా ఫిట్నెస్గా మనకైతే కటింగ్ అవుతుంది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ముందుగా ఇలా నీట్గా పరుచుకొని ఇది చూడండి, ముందుగా స్ట్రైట్గా ఒక గీత కొట్టుకోవాలి. ఇట్లా కొట్టుకొని మనకి శంఖ ఆమరౌండ్కి 8 ఇంచెస్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్ పొడుగు వచ్చి 6 ఇంచెస్, అంటే దాంట్లో తగ్గిస్తాను అనమాట. కుట్టేటప్పుడు కుట్టిన విధానాన్ని బట్టి ఇది పెడతాను నేను మెజర్మెంట్ అనేది. ఇదిగోండి 6 ఇంచెస్ అంటే అమ్మాయి హ్యాండ్ పొడుగు ఎంత అనేది నాకు చెప్పలేదు, పొడుగు చేతుంది. నా హ్యాండ్ అయితే నాకు చెప్పింది ఫస్ట్, తర్వాత వద్దక్క అంది. ఎంత హ్యాండ్ అయితే పొడుగు తీసుకోవాలనేది నాకైతే చెప్పలేదు, ఇంకా నేను ఫోన్ చేస్తాను. అయితే షార్ట్ హ్యాండ్ అంది, అందుకని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని 6 ఇంచెస్. మహా అయితే అప్పుడు ఇదివరకు నేను పెట్టినట్టు 4.5 ఉంది అమ్మాయికి. ఇప్పుడు పెట్టమంటే మహా అయితే ఒక హాఫ్ ఇంచ్ పెంచమంటుంది, అందుకని 1 ఇంచ్ యాడ్ చేసి 6 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడు మనకి ఎంత 38, 32 నడుము సైజ్ వచ్చింది కదా, దానికి 3 ఇంచెస్ డౌన్ చేసుకోవాలి.
6 ఇంచులు చెయ్యి లూజు. ఓకేనా? ఇక్కడ నుంచి ఇక్కడికి 8 ఇంచెస్ చంక ఆమ్ రౌండ్ కాడ ఇలా పెట్టుకోవాలి. అక్కడ చంక రౌండ్ కాడ స్ట్రైట్గా ఒక గీత కొట్టుకోవాలి. ఓకేనా? ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఇట్లా ఒక గీసి పెట్టుకొని ఇలా స్ట్రైట్గా ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది? 7 ఇంచెస్ వచ్చింది. అప్పుడు 3.5 కూడా ఒక గీత కొట్టుకోవాలి. ఇట్లా కొట్టుకొని ఒక 1.5కి ఒక డీస్ అనేది ఇక్కడ పెట్టుకోవాలి. అక్కడ నుంచి ఒక పావు ఇంచు డౌన్ చేసుకుంటూ ఇట్లా అలా వెళ్ళాలి. అంటే నేను ఒక వీడియోలో చూసాను, ఒక జెంట్స్ అనమాట ఇలా పెట్టారు, ఇది చాలా బాగుంటుంది, అస్సలు ముడతలు రావు. నేను ఒక జెంట్స్ వీడియోలో చూసి ఇప్పుడు కాదు చాలా అయింది. కాకపోతే నేను ఎప్పుడు కూడా నార్మల్గా కట్ చేసి కుట్టేస్తాను. నేను ఈ ప్రాసెస్ అయితే ఎప్పుడు యూజ్ చేయను ఎక్కువగా, ఎందుకు అంత రిస్క్ అని చెప్పి నేను నార్మల్గా హ్యాండ్ పొడుగు ఎంత చూసి దానికి ఆమ్ రౌండ్ మన చెస్ట్ లూజ్ని బట్టి బాడీ లూజ్ని బట్టి చంక డౌన్ పెట్టేసి హ్యాండ్ అయితే నేను ఎప్పుడు కట్ చేసుకుంటాను. కానీ ఈ మధ్య ఇలా పెడితే బాగుంటుంది అనేసి నేను మళ్ళీ మళ్ళీ ఆలోచన చేసుకొని నేను ఇట్లా అయితే పెట్టాను. ఈ మెథడ్ అయితే చాలా బాగుంటుంది, మీరైతే తప్పకుండా ఫాలో అవ్వండి. కొత్త వారైతే చాలా ఈజీ మెథడ్లో కట్ చేసుకోవచ్చు. ఇది కట్ చేసేస్తాను, స్ట్రైట్గా 1 ఇంచ్ తీసుకొని ఇట్లా అలా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం యాడ్ చేసుకోవచ్చు, చిన్న పీస్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే 2.5 ఖర్చుకు రావాలి కదా. ఇక్కడ మనకు 1.5 ఉంది, 2.5 అంటే ఒక 1 ఇంచ్ పీస్ అనేది ఇక్కడ పడుతుంది. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఒక టక్స్లు ఇచ్చుకోవాలి. ఇట్లా ఇట్లా టక్స్లు ఇచ్చుకొని ఇప్పుడు కరువు తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక 1 ఇంచుకి తీసి పెట్టుకొని అక్కడ ఎంత ఉందో కొలుచుకోవాలి నీట్గా. ఉంది పావు తక్కువ ఏడు ఉంది. ఆ పావు తక్కువ ఏడు కడిగి దీన్ని రెండుగా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేస్తే ఇక్కడికి వస్తుంది. ఒక ముప్పావు ఇంచు లోతులో ఇట్లా 1 ఇంచు కాడి నుంచి ఇలా యాడ్ చేసుకుంటూ ఇట్లా ఐబ్రో షేప్ వచ్చినట్టు మనం లోచంక అయితే తీసుకోవాలి. ఇంతవరకు నేను ఎప్పుడు లోచంక కట్ చేయలేదు, స్టిచ్చింగ్లోనే చూపిస్తాను. కానీ ఇప్పుడు మీకు ప్రతిసారి నేను అలాగే చెప్తున్నానని చెప్పి ఇప్పుడు లోచంక అయితే నేను తీసుకున్నాను. ఇదిగోండి, ఓకేనా? ఇప్పుడు చూడండి పర్ఫెక్ట్గా వచ్చింది కదా, ఒకసారి చూడండి. ఇదిగోండి చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఇదిగోండి మీకు ఈజీగా అర్థం కావడం కోసం ఇప్పుడు డీసీ కూడా పెట్టి చూపిస్తాను. ఇదిగోండి ఆ లోతు అనేది మనకు వచ్చేసింది. ఓకేనా? ఇప్పుడు వాసంతి క్రియేషన్ చేసిన వాళ్ళ ఒక ముందు భాగాన్ని ఎలా కట్ చేసుకోవాలనేది నేనైతే మీకు చూపిస్తాను, చూడండి.
వేదాంశి, వేదాంశి, రామా వేదాంశి.
ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఇది క్రాస్ కట్ అయితే బాగుండదు, అందుకని మనం స్ట్రైట్గానే ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని చుట్టూరు ఒక బాక్స్ లాగా మొత్తం డ్రాయింగ్ చేసేయాలి. ఇలా ఇలా డ్రాయింగ్ చేసేయాలి మొత్తం. ఇలా డ్రాయింగ్ చేసేసి ఇలా ఇక్కడ మనం డాట్ పెట్టుకోవాలి. ఇక్కడ కూడా డాట్ పెట్టుకొని ఇలా పెట్టుకోవాలి చుట్టూరు. ఇలా పెట్టుకున్న తర్వాత మనం నెక్ వచ్చి 6 ఇంచెస్ తీసుకుందాం. ఓకేనా? 6 ఇంచెస్. షోల్డర్ వచ్చి 3 ఇంచెస్. ఓకేనా? 3 ఇంచెస్ అన్నమాట షోల్డర్. ఇలా పెట్టుకొని ఇక్కడ అదే 3 ఇంచెస్ 2.5 పెట్టుకొని ఇట్లా స్ట్రైట్గా ఒక గీత కొట్టేసేయాలి. ఇలా ఇక్కడ ఒక రౌండ్ షేప్ అనేది ఇచ్చేసేయాలి. సరే, ఇట్లా రౌండ్ షేప్ ఇచ్చేసేయాలి. ఇచ్చేసి ఇట్లా నీట్గా ఇవన్నీ కూడా మనం డ్రాయింగ్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఎంత పొడుగు కావాలో తీసుకోవాలి. ఇది నార్మల్ కటింగ్ కదా, అందుకని చెప్పేసి ఇదిగోండి 13 ఇంచులు తీసుకుంటున్నాను.
ఖర్చులతో 13 ఇంచులు, ఓకేనా? 13 ఇంచులు కదా స్ట్రైట్గా ఒక గీత గీసుకోవాలి. అన్నిటికీ మనం స్కేలే వాడితే ఆ స్కేల్కి అలవాటు పడిపోతాం. అందుకని నేను స్ట్రైట్గా ఇంకా మీకు చూపించేస్తున్నాను. ఇట్లా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చంక లోపలికి ఆము కరువు తీసుకోవడం కోసం ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇట్లా తీసి పెట్టుకొని ఇక్కడ నుంచి ఇట్లా ఇలా తీసుకోవాలి కరువు నీట్గా. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఎంత కావాలి, షోల్డర్ ఎక్కడి నుంచి 1.5 ఇంచ్ కాడికి ఒక మార్క్ 2 ఇంచెస్ దగ్గర పెట్టుకున్నాం. ఎందుకంటే మరీ డీప్ అయినా ఇబ్బంది పడతాం. అందుకని ఇక్కడ నుంచి ఎంత ఉంది, 3 ఇంచులు కదా, 1.5 ఒక ఇంచు పెట్టుకున్నాం. ఇలా 1.5 పెట్టుకుని ఇట్లా స్ట్రైట్గా కరువులా గీసుకున్నాం. ఇట్లా ఇట్లా గీసుకొని మీకు చూడండి, ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని మనం ఇలా వేసుకొని చుట్టూరుతా డ్రాయింగ్ అనేది గీసుకోవాలి. ముందు గీస్తో పెట్టుకుంటాను, తర్వాత మార్కర్తో పెడతాను. తీసుకొని ఇలా తీసాను. ఇట్లా ఇట్లా తీసేసినాక చెస్ట్ పొడుగు వచ్చి ఫ్రంట్ పార్ట్ చెస్ట్ పొడుగు వచ్చి 12.5, 12.5 దగ్గర తీసి పెట్టుకున్నాను. దీన్ని మార్కర్తో పెట్టుకున్నాను. క్లియర్గా కనిపించడం కోసం నేనైతే మార్కర్తో పెడతాను.
Bye bye.